అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చింతచిగురు పచ్చడి అండి. 5 నిమిషాల్లో చేసుకునే టేస్టీ రెసిపీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా చేసేసుకోవచ్చండి. రోలుతో కానీ, రోకలతో కానీ, మిక్సీతో కానీ, ఆఖరికి పప్పు గుత్తితో కూడా మనం వాడకుండా చేసే పచ్చడి అండి ఇదైతేను. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి చించిగురు ఎప్పుడు పద్దాక అయితే దొరకదు కదండి, సీజన్ వైజ్గానే దొరుకుతుంది కదా. ఆ దొరికినప్పుడు మనం ఏ ఎండు చేపలో పప్పుగానో చేసుకుంటూ ఉంటాము. ఇలా పచ్చడిగా అయితే ప్రిపేర్ చేసేయండి. కొంతమంది పల్లెటూరులో అయితేను పచ్చిమిర్చితోటో ఎండుమిరపకాయలతోనైతే చేస్తూ ఉంటారు. నేనైతే చాలా సింపుల్గా చేశానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, నేనైతే ఒక 150 గ్రాములు అయితే చించిగురు తీసుకున్నానండి. నా గుప్పిలతోనైతే 2 గుప్పిళ్ళు అయితే అయిందండి చించిగురు. ఇప్పుడు ఈ చించిగురునండి నలిపితేనండి, ఒకవేళ ముదురు కాడలు ఏమైనా ఉంటేను విడిపోతాయి అనమాట. అవి తీసి పక్కన పడేయండి. ఒకవేళ కాడలు కూడా ఉంచుకుంటాం అన్న వాళ్ళు కొద్దిగా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుందనమాట. మగ్గిపోతాయండి అవి పచ్చడి మాగేసరికి. ఈ పచ్చడి కోసం అయితే చిన్నులపాయలు, కారం, సాల్ట్ అయితే సరిపోతుందండి. కొద్దిగా మెంతులు అయితే పోపులోకి తీసుకున్నానండి. నచ్చితే వేయండి, లేకపోతే లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఈ చించిగురు నలిపి పక్కన పెట్టాం కదండి, అదైతే వేసి కొద్దిసేపు అయితే మగ్గించుకుందాము. ఒక 2 నిమిషాల్లో అయితే మగ్గిపోతుందండి ఈ చించిగురు. ఎక్కువసేపు మగ్గించాల్సిన అవసరం లేదండి. మనం పచ్చళ్ళు అంటేను చాలా జాగ్రత్తలు తీసుకుంటాము కదండి, తడి తగలకూడదని, నిలవ ఉండవని అలాగ అంటూ ఉంటారు కదా. ఈ చించిగురు పచ్చడి అండి మనం ఎలా పట్టుకున్నా కానీ బూజు అన్నది కానీ అలాంటిది ఏమీ పట్టదనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ చించిగురు అంతా తీసేసి వేరే గిన్నెలో పెట్టి అదే ప్యాన్లో నేను పోపు అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ వేసి కొద్దిగా మెంతులు అయితే వేసానండి. ఆయిల్ వేడెక్కాక ఆ మెంతులు కొద్దిగా ఎర్రగా వేగుతున్నాయి అనగా ఆవాలు, పచ్చెనపప్పు, పొట్టు మినపప్పు అయితే వేసానండి. పొట్టు మినపప్పు ఫ్లేవర్ బాగుంటుంది కదండి. ఇప్పుడు ఇందులోనే ఇవి వేగక ముందే మనం చిన్నులపాయలు అన్నవి పొట్టు తీసేసుకొని వేయాలండి. ఎందుకంటే పోపుతో ఈ పచ్చెనపప్పుతో పాటు చిన్నులపాయలు కూడా వేగిపోతాయి అన్నమాట. ఈ చిన్నులపాయలు ఎర్రగా వేగుతున్నాయి అనగా ఎండుమిర్చిని కరివేపాకు అయితే వేసుకొని వేయించుకుందాము. ఈ పోపు అంతా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా ఇంగువ అయితే యాడ్ చేసుకుందామండి. ఇంగువ కూడా వేగిన తర్వాత ఇందులో మనం చించిగురు అన్నది యాడ్ చేయాలన్నమాట. చించిగురు వేసేసి కొద్దిసేపు అయితే మగ్గించుకుందాము. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసి కొద్దిగా సాల్ట్ అయితే వేద్దాము. సాల్ట్ నేను ఒక 2 గుప్పులకి ఒక స్పూన్ చొప్పున 2 స్పూన్లు అయితే వేసానండి, పెద్ద స్పూన్ తోటి. కారం ఎంత తీసుకుంటే సాల్ట్ కూడా అంతే తీసుకోవచ్చండి. నేను కొంచెం తగ్గించాను. కారం 3 స్పూన్లు అయితే తీసుకున్నానండి. ఉప్పు కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోండి. పెద్ద పెద్ద స్పూన్లు ఉంటాయి కదండి, దాంతోనైతే 3 స్పూన్లు అయితే వేసానండి కారాన్ని.
అంటే చించిగురు కొద్దిగానే తీసుకున్నాను కదండి నేను, అందుకని కొంచెం కారం అయితే తగ్గించాను అనమాట. ఈ కారమును సాల్ట్ వేసే టయానికి మనం స్టవ్ అన్నది ఆపేసుకొని చించిగురు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కలుపుకుంటే సరిపోద్దండి. మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేయండి కాసేపు. మొత్తం చల్లారిన తర్వాత వేరే జాడీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమేనండి. ఈ పచ్చడి 5-6 నెలలు దాకా అయితే భలే నిలవైతే ఉంటుందండి. చూసారు కదా, చల్లారేసరికి ఆయిల్ అన్నది చక్కగా పైకి తేలి ఎంత బాగుందో. ఇంక ఇప్పుడు దీన్ని వేరే ఏదైనా జార్లోకి, బాటిల్లోకో జాడీలోకో తీసి అట్టు పెట్టేసుకుంటేను చక్కగా మనం ఎన్నాళ్ళైనా వాడుకోవచ్చండి ఈ పచ్చడిని. చాలా టేస్ట్గా ఉంటుందండి. చక్కగా వేడివేడి అన్నంలో ఒక ఇంత నెయ్యి వేసుకొని తినేస్తేను ఇంకా ప్రాణానికి ఎంత హాయిగా ఉంటుందన్నమాట. ఒక్కసారి మరి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ చింతచిగురు పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది అంటారు కదండి చింతచిగురు. మరి ఈ సీజన్లో మీరు కూడా ఒక్కసారి ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. మరి ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటేను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, ఓ చిన్న కామెంట్ పెట్టడం మటుకు మర్చిపోవద్దే. Thanks for watching.